Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు సైజ్ బ్లౌజ్ తోటి వెనుక భాగం అనేది ఎలా కట్ చేయాలో క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా నా వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి అండి. మనము వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ మనము వెనుక భాగం కొలుసుకోవాలంటే సైజ్ బ్లౌజు ఉంది కదండి, షోల్డర్ మధ్య భాగంలో పట్టుకోవాలి. ఈ విధంగా షోల్డర్ మధ్యలో భాగంలో పట్టుకొని ఈ డాట్ ఉంది కదా, ఇక్కడికి ఈ విధంగా పట్టుకోవాలండి. పట్టుకొని కింద ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టాలి కుట్టుకి, మీద ఒక హాఫ్ ఇంచు కుట్టుకి వదిలిపెట్టుకొని ఇక్కడ ఒక మార్క్ చేయాలి. మార్క్ చేసిన తర్వాత ఈ మార్కింగ్ అనేది స్ట్రేట్గా లైన్ డ్రా చేయాలండి. ఈ విధంగా నేను ఏ విధంగా అయితే డ్రా చేసినా అదే విధంగా మీరు లైన్ అనేది డ్రా చేయాలి. డ్రా చేసిన తర్వాత నెక్ అసే నెక్ వచ్చేసి రెండు ఇంచులు పెట్టాలి, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టాలి. మరీ లావుగా ఉన్న వాళ్ళకైతే నెక్ కొంచెం రెండు కంటే కొంచెం ఎక్కువ, షోల్డర్ మూడు కంటే కొంచెం ఎక్కువ. మరీ రెండున్నర మూడే పెట్టుకోకండి, జబ్బలు జారిపోతాయి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. నేనైతే టేప్ అయితే యూజ్ చేయనండి. నా చూపుడు వేలు ఉంటుంది కదండి, రెండు ఇంచులేమో ఇక్కడ మధ్య గీత వరకు పెట్టుకుంటాను, మూడు ఇంచులేమో ఈ గీత వరకు పెట్టుకుంటానండి. అంతే, నేనైతే టేప్ యూజ్ చేయను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు చాలా ఈజీ అనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడు మీరు టేప్ పట్టరు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నానండి నేను. మీరు స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ టిప్స్ అనేది ఫాలో కండి, మీకు వెనక భాగం అనేది పర్ఫెక్ట్గా కట్ చేయడానికి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా నేను పక్కలలో కొలుసుకుంటున్నానండి. ఈ విధంగా మన క్లాత్ సరిపోతుందా లేదా. మళ్ళీ నేను చంక భాగం కూడా కొలుచుకుంటున్నానండి. కొలిచిన తర్వాత నేను నెక్ డీపు ఎంత పెట్టుకోవాలనేది కూడా ఈ విధంగా చేసుకుంటున్నానండి. కింద ఒక కింద ఒక హాఫ్ ఇంచు, మీద ఒక హాఫ్ ఇంచు ఇలా పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కలుపుకోవాలండి. ఇది డబ్బా షేప్లో రావాలి, ఇది కూడా డబ్బా షేప్లో రావాలండి. చూసారు కదా, మనకు వెనుక భాగం అనేది ఎంత ఈజీగా డ్రా చేసామో. ఫస్ట్ పొడవు తీసుకోవాలి. పొడవు తీసుకొని మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేయాలి. చేసిన తర్వాత రెండు ఇంచులు గల్లా, మూడు ఇంచులు షోల్డర్, ఇవి రెండు మార్కింగ్ చేసిన తర్వాత పక్కలలో కొలుసుకోవాలి. కొలుచుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్ తోటి కింది నుంచి పైకి చంక భాగం ఎంత ఉందనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనకు నెక్ డీప్ కావాలి కదా, చంక భాగం వచ్చింది, నెక్ కావాలి కాబట్టి నెక్ ఎంత ఉందో డీప్ అది వెడల్పు ఎంత ఉందో చూసుకొని మెజర్మెంట్ చేసుకుంటే సరిపోతుందండి. వెనక భాగం అనేది మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఏం చేయాలంటే మనకు చంక దగ్గర ఇలా డబ్బా ఉండొద్దు, రౌండ్ ఉండాలి. రౌండ్ ఉండాలి కాబట్టి ఈ మూల ఉంది కదండి, ఈ కార్నర్ నుండి ఒక వన్ ఇంచు దూరంతో ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్న డాట్ను ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి ఈ విధంగా ఇట్లా కలుపుకోవాలి. చూసారా ఎంత సింపుల్గా మనకు చంక భాగం యొక్క లోతు రౌండ్ షేప్లో తీసామో. అదేవిధంగా ఇక్కడ డబ్బా ఉంది కదండి, డబ్బా గల్ల కావాలనుకునే వాళ్ళకేమో ఇదే విధంగా కట్ చేయాలి. లేదు మాకు రౌండ్ గల్ల కావాలి అని అనుకుంటారు చూడండి, వాళ్ళకు ఇక్కడ ఒక మనం హాఫ్ ఇంచ్ మందమే ఈ కార్నర్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇగో ఈ కార్నర్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ మందం ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ మనం ఈ విధంగా ఇట్లా లోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా మేము పైకి రావద్దండి, మీకు లోపలికే రావాలి వీలైనంత వరకు. ఎందుకంటే ఈ రోజులలో అందరూ నెక్ డీప్ అనేది ఎక్కువ ఉండేటట్టు ఇష్టపడుతున్నారు, మీది కుండు ఇష్టం ఉండదు కదా. అందుకే ఈ విధంగా మనము చిన్న డాట్ పెట్టుకొని దాన్ని ఇలా కలిపేసినాం అనుకోండి, మనకు నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎలాంటి రౌండ్ స్కేల్ కానీ ఏది ఏది యూజ్ చేయకున్నా సరే ఈ కార్నర్ దగ్గర ఎదురుగా చిన్న డాట్ అనేది పెట్టుకొని మార్క్ చేయాలి. ఇక్కడ కూడా ఒక చిన్న డాట్ పెట్టి ఇట్లా కలిపేసుకుంటారంటే సరిపోతుంది, అంతే. మీకు ఒక రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేస్తారంటే సరిపోతుందండి. దీనికి రౌండ్ స్కేల్ కానీ ఏ స్కేల్ కానీ అవసరం ఉండదు. ఇలా గీసిన తర్వాత ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలండి కటింగు. ఎప్పుడు కానీ నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేసినట్టయితే మీకు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. లేకుంటే క్లాత్ సరిపోదు, ఇష్టం వచ్చినట్లు కట్ చేస్తే. మనం ముందుగా స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసినాం కదా, అది స్ట్రేట్గా కట్ చేసుకొని అక్కడిది ఇక్కడ ఇక్కడ అక్కడ కట్ చేసినాం అనుకోండి, క్లాత్ అంతా వేస్ట్ అయిపోతుంది, సరిపోదు. ఎందుకంటే మనకు ఊళ్ళలో ఎవరు మీటర్ పీసులు ఇవ్వరు కదా, అందుకు. చూసారు కదా వెనక భాగం ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంత నీట్గా కటింగ్ వచ్చిందో. ఇంతేనండి, సింపుల్గా మనము వెనక భాగం అనేది కట్ చేసుకోగలిగినామండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను పూర్తి వీడియో మాత్రం పెట్టట్లేదండి, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది, చాలా పెద్దగా అయిపోతుంది, అంతసేపు ఎవరు చూడరు కదా. అందుకే ఒక్కొక్క పార్టు ఒక్కొక్క వీడియో రూపకంగా చేసి పెడతానండి. ఈ వీడియో అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. మీకు ఎక్కడ అర్థం కాకపోయినా ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా నా ఛానల్ని ఫాలో కండి. Thank you అండి అందరికీ.